Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కనిగిరి పట్టణంలోని బొడ్డు చావిడి సెంటర్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. మొహరం సందర్భంగా తప్పెట్లు కొట్టే విషయంలో వైశ్య యువకులకు ముస్లింలకు మధ్య తలెత్తిన వివాదం చిలికి చిలికి పెద్దదై ఒంగోలు బస్టాండ్ సెంటర్ నందు ముస్లింలు ధర్నా నిర్వహించడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది.
ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీగా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఇరు వర్గాల పెద్దలతో చర్చించారు. పండుగ వేళ అందరూ కలిసిమెలిసి ఉండాలని, గొడవలకు వెళ్తే మనమే నష్టపోతామంటూ సర్ది చెప్పారు. దీంతో శాంతించిన ఇరు వర్గాలు వివాదానికి ముగింపు పలికారు. ఈ క్రమంలో మళ్లీ పీర్ల ఊరేగింపు ప్రారంభమైంది.
ఆడ ఆపండి, అవతల దాకా
नहीं दिया ना तुम्हारे
ఈ రోజుతో అయిపోతుంది. నువ్వు పెద్ద అలక్ష్యంగా మాట్లాడు మాకు. రేపు భవిష్యత్తులో అన్ని ఇబ్బందులు ఉంటాయి.
होता नहीं करता है क्या मैं बोलना ये पीछे ये कौन करता है किया हमसे बोला पंजे बाहर को निकाल देंगे तुझे बोलो मामूल से बोल लेंगे वो गाड़े अबे कैस्ट कम्युनिटी लड़ाई होना जरूरत नहीं ना एडजस्ट कर लो कौन के कोनो
ఎన్నొద్దు రాజ్యాంగం అన్ని తీసుకొని ఆ గుడి దగ్గర కొట్టకుండా వెళ్ళిపోండి. ఏమైంది?
అరే అట్టే సార్ పిలుపుకొచ్చారు, పోతున్నాం సార్.
वही है वो चतुरा को बोलते हैं तो
ఈ పక్క ఆ పక్క నుంచి సలామని అందుకొని ఈ పక్క పోవాలి, పానకం అందుకోవాలి. మీరు వాళ్ళేమో జెండాలు ఎత్తుకొని ఉండే మేము ఎట్లా పోవాలా?
అదే ఏం కాని
అదే సార్, ఆ పిల్లలు
నీ జెండా నీ జెండా ఎవరు ఎత్తరు?
उन्होंने झंडे निकाल डालते जी वो एक
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటుండే ఏం చేయాలి చెప్పండి?
ఇదో ఈ రోజు అయిపోదు, మళ్ళీ అందరూ అన్నదమ్ములా కలిసి ఉండాలి. ఇదో నేను ఇప్పుడు దేవుడు అనేవాడు అందరికీ దేవుడు. ఇప్పుడు నేనున్నా మా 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 పీరు ఉంది, దాసయ్య గారి పీరు అని ఉంది మాకు మాకు తెలుసు పీర్ల పండుగ సంగతి. మా ఊళ్ళో చుట్టూ తిరుగుతుంది. ఆనవాయితీ ఉన్నప్పుడు ఏం లేదు. వాడు ఏదైనా కొట్టుకున్నారనుకో వదిలే, వాళ్ళకే పాపం తగులుతుంది.
మేము కావాలని ఏం చేయడం లేదు సార్.
వాళ్ళ
పూర్తిగా మేము ఎట్లా అయితే జరుగుతుందో అట్లే జరగాలని మేము చేయలేదు.
జరగని బాగుంది.
సార్
अजे तुम्हें बड़े आदमी मैं कहता सुनो, ये ईद करने का ये।
ఎవరు జై శ్రీరామ్ అనేది?